హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం సుస్వాగతం. ఈరోజు మా ఛానల్లో వచ్చి ఒక న్యూ మోడల్ బెడ్ తయారైంది. అలాగే ఈ బెడ్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం సుస్వాగతం.
కొంచెం తీగ ఇట్రా, కొంచెం ఇట్రా తాత, ఇట్టా తాత.
ఇలాంటి బెడ్స్ కావాలి అనుకునేవారు Gaddalakonda Ganesh Instagram ID follow అయ్యి, అలాగే మా ఛానల్లో కూడా మా ఫోన్ నెంబర్ ఉంటుంది, షార్ట్స్లో శ్రీ పూర్ణానంద ఛానల్లో ఉంటుంది.
బ్లాక్ వద్దా?
అలాగే కావాలి అనుకుంటే మా నెంబర్ను సంప్రదించగలరు. ఇది ఎక్కడికంటే అక్కడికి ట్రాన్స్పోర్ట్ డోర్ డెలివరీ ఇవ్వబడును. మీ ఇంటికి తెచ్చి ఇవ్వగలం ట్రాన్స్పోర్ట్ ద్వారా. కాబట్టి శ్రీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం సుస్వాగతం. ఈ ఒక్క మోడలే కాకుండా ఇంకా ఎన్నో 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 మోడల్స్ మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్క మోడల్ మీకు చూపిస్తాను చూడండి. ఈ యొక్క బాక్స్ మంచం అనేది కొన్ని వందల రకాలు చేసుకోవచ్చు. వెరైటీ వెరైటీ డిజైన్లతోటి, వెరైటీ వెరైటీ మోడళ్ళతోటి చేసి కూడా చూపిస్తాను. ఇంకా ముందు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్క ఫోటో మీకు అద్భుతంగా ఉంటుంది. ఈ అన్ని వర్కులు నేను చేసిన ఒక ఆల్బంగా తయారు చేసి మీకు చూపిస్తాను చూడండి. ఇది ఒక మోడలు. ఇది బాక్స్ కాకుండా మామూలు అన్నట్టు. ఇది బాక్స్ మంచము. ఇది బాక్స్ కాదండి, మామూలుగా చేసిన మంచం. ఇందులో డోర్ ఉంది కదా, ఆ డోర్లతోటి కింద కూడా బాక్స్ మోడల్ ఉంటుంది. ఇది ఒక న్యూ మోడల్, వెరైటీగా ఉంటుంది. మంచం చూడడానికి చాలా లుకింగ్గా ఉంటుంది. ఇది ఒక ఫ్లవర్ వాజ్ అండి. దీనిలో ఫ్లవర్ వాజ్ పెట్టుకోవచ్చు. ఇది కూడా బాక్స్ మంచం అండి, కాకపోతే బాక్స్గా వాళ్ళు వద్దన్నారు. ఇలాంటి బెడ్స్ మరెన్నో మరెన్నో మీకు. ఇది డబుల్ కాట్ మంచం. ఇది కూడా ఒక బాక్స్ మంచం, వెరైటీగా ఉంటుందని ఒక సారుకు చేసి ఇచ్చాము. ఇలాంటి బెడ్స్ కావాలి అనుకునేవారు మా ఇన్స్టాగ్రామ్ ఐడి గద్దలకొండ గణేష్ ఐడిని ఫాలో అయ్యి ఇలాంటి ఆర్డర్లు మాకు చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పూర్ణానంద ఛానల్ సమర్పించే స్వాగతం సుస్వాగతం. మా ఛానల్ ద్వారా వచ్చిన వారికి డిస్కౌంట్ కూడా ఉంటుంది. కావలసిన వారు సంప్రదించగలరని కోరుకుంటున్నాను. మీరు ఎప్పుడు నాకు అండగా ఉంటారని ఆశిస్తున్నాను. నాకు ఛానల్లో కూడా ఎంతో సహాయం చేశారు. మోనో కంప్లీట్ అయ్యేదాకా నా వెన్నంటి ఉన్న సబ్స్క్రైబర్స్ మీరు, ఆడియన్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
అలాగే కావాల్సిన వారు సోఫా సెట్స్, డ్రెస్సింగ్ టేబుల్ ఇలాంటివి కూడా మరొక ఛానల్లో పెడతాను. ఇదే ఛానల్లో మళ్ళొక వీడియో లెక్క పెడతాను. చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ బెడ్స్ ఎలా ఉన్నాయో అందరూ తెలుపగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ.